కొండపల్లి మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో మధ్యాహ్న భోజన పథకం పేరుతో అమానుష నిర్లక్ష్యం చోటు చేసుకుంది.
కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా రెబ్బన మండలం కొండపల్లి గ్రామంలో చోటు చేసుకున్న ఘటన ప్రభుత్వ వ్యవస్థను నైతికంగా ప్రశ్నించే స్థాయికి చేరుకుంది. పేద కుటుంబాల విద్యార్థులకు రక్షణగా ఉండాల్సిన మధ్యాహ్న భోజన పథకం అదే పిల్లల ఆరోగ్యాన్ని ప్రమాదంలోకి నెట్టిందన్న ఆరోపణలు జిల్లా వ్యాప్తంగా కలకలం రేపుతున్నాయి. ఈ నెల తొమ్మిదవ తేదీన కొండపల్లి మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో చదువుతున్న విద్యార్థులే తమకు మధ్యాహ్న భోజనంగా ముక్కిపోయిన పురుగులు పట్టిన బియ్యంతో అన్నం పెడుతున్నారని గ్రామస్తుల దృష్టికి తీసుకువచ్చారు. విద్యార్థుల మాటలను అనుమానించలేని పరిస్థితుల్లో గ్రామస్తులు పాఠశాలకు చేరుకొని బియ్యం బస్తాలను పరిశీలించగా వాటిలో పురుగులు స్పష్టంగా కనిపించాయి. ఈ దృశ్యాలు గ్రామాన్ని ఒక్కసారిగా ఉలిక్కిపడేలా చేశాయి. గ్రామస్తుల కథనం ప్రకారం ఈ సమస్య ఒక్కరోజులో ఏర్పడింది కాదని, గత ఏడాది కాలంగా బియ్యం నిల్వ నిర్వహణలో తీవ్రమైన నిర్లక్ష్యం కొనసాగుతోందని ఆరోపిస్తున్నారు. పురుగులు పట్టిన బియ్యాన్ని ఎప్పటికప్పుడు తొలగించాల్సిన బాధ్యత ఉన్నా అదే బియ్యంతో భోజనం వండి పెట్టడం ఘోరమైన నిర్లక్ష్యమని వారు పేర్కొంటున్నారు. ఈ అంశంపై ప్రశ్నించిన విద్యార్థులను బెదిరించారని, కొట్టినట్లు కూడా ఆరోపణలు రావడం పరిస్థితి తీవ్రతను మరింత పెంచుతోంది. విద్యార్థుల సంక్షేమాన్ని కాపాడాల్సిన ప్రధానోపాధ్యాయుడే భయాందోళన వాతావరణం సృష్టించాడన్న విమర్శలు వినిపిస్తున్నాయి. ఈ ఘటనపై సమాచారం అందుకున్న T R nine T V channel Komaram Bheem Asifabad జిల్లా ప్రతినిధి డోంగ్రి రవీందర్ కొండపల్లి గ్రామానికి వెళ్లి ప్రత్యక్షంగా పరిస్థితిని పరిశీలించారు. టిఆర్ నైన్ టీవీతో మాట్లాడిన గ్రామస్తులు పాఠశాల నిర్వాహకుల వైఖరిపై తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేశారు. పురుగులు పట్టిన బియ్యం విషయం బయటపడగానే ఆ బియ్యాన్ని ఎటువంటి అధికార అనుమతి లేకుండా గ్రామ సమీపంలోని వాగులో గుట్టుచప్పుడు కాకుండా పడేసినట్లు గ్రామస్తులు ఆరోపించారు. ఇది ఆధారాలను మాయం చేయడానికే చేసిన ప్రయత్నమన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. జిల్లా కలెక్టర్ వెంకటేష్ దోత్రి దృష్టికి వెళ్లడంతో ఆయన తక్షణ విచారణకు ఆదేశించారు. ఆదేశాల మేరకు తహసీల్దార్ పి సూర్యప్రకాష్, ఎంఈఓ మోకార్తి వెంకటేశ్వర్ పాఠశాలను సందర్శించి గ్రామస్తుల సమక్షంలో విచారణ చేపట్టారు. విచారణలో పాఠశాలలో పదిన్నర క్వింటాళ్ల బియ్యం నిల్వ ఉండాల్సి ఉండగా కేవలం రెండు క్వింటాళ్లే ఉన్నట్లు గుర్తించారు. మిగిలిన ఎనిమిదిన్నర క్వింటాళ్ల బియ్యం ఏమయ్యాయన్న ప్రశ్నకు స్పష్టమైన సమాధానం లేకపోవడం అనుమానాలకు మరింత పెంచింది. తదుపరి విచారణలో చెడిపోయిన బియ్యాన్ని గ్రామ సమీపంలోని వాగులో పారవేసినట్లు అధికారులు గుర్తించినట్లు తహసీల్దార్ తెలిపారు. ఈ చర్య ప్రభుత్వ మార్గదర్శకాలకు, పర్యావరణ పరిరక్షణ నిబంధనలకు విరుద్ధమని అధికారులు పేర్కొన్నారు. ఈ మొత్తం వ్యవహారంపై సమగ్ర నివేదికను జిల్లా కలెక్టర్కు పంపినట్లు అధికార వర్గాలు వెల్లడించాయి. కలెక్టర్ ఆదేశాల అమలుపై ప్రశ్నార్థకం. ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థుల హాజరు పెంచాలన్న లక్ష్యంతో పేద కుటుంబాల పిల్లలకు నాణ్యమైన భోజనం అందించాలనే ఉద్దేశంతో మధ్యాహ్న భోజన పథకం అమలవుతోంది. అయితే భోజనం వడ్డించే ముందు నాణ్యత, రుచి పరీక్షలు చేయాలన్న కలెక్టర్ ఆదేశాలు కొండపల్లి మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో అమలు కాలేదన్న విమర్శలు వినిపిస్తున్నాయి. ఈ ఘటనపై ప్రధానోపాధ్యాయుడిని వెంటనే సస్పెండ్ చేయాలని, మధ్యాహ్న భోజన నిర్వాహకులపై కఠిన శాఖపరమైన చర్యలు తీసుకోవాలని, జిల్లా వ్యాప్తంగా అన్ని పాఠశాలల్లో బియ్యం నిల్వలు, భోజన నాణ్యతపై ప్రత్యేక తనిఖీలు చేపట్టాలని గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు. కొండపల్లి ఘటన జిల్లా వ్యాప్తంగా ప్రభుత్వ పాఠశాలల్లో మధ్యాహ్న భోజన పథకం అమలుపై అధికార యంత్రాంగం మరింత అప్రమత్తంగా ఉండాల్సిన అవసరాన్ని స్పష్టం చేస్తోంది. ఇక్కడ చర్యలు తీసుకోకపోతే ఇలాంటి ఘటనలు మరెన్నో చోట్ల పునరావృతం అవుతాయన్న ఆందోళన వ్యక్తమవుతోంది. పేద పిల్లల ఆరోగ్యంతో రాజీ పడే పరిస్థితి ఇకనైనా ముగియాలన్నదే ప్రజల ఆకాంక్ష. జిల్లా యంత్రాంగం తీసుకునే నిర్ణయాలపైనే ఇప్పుడు అందరి దృష్టి నిలిచింది.
ప్రూవ్ అయింది.
ఏ तुने पुत्रो जाई फर्स्ट फोटो जाई
ప్రూవ్ అయిన తర్వాత దాన్ని మీరు ప్రూవ్ చేసుకోవాలి కానీ ఇదేదో నా మిస్టేక్ అయింది అని చెప్పి చేయాలి కానీ మీరు without M E O permission, without revenue department tahsildar permission మీరు ఆ బ్యాగ్స్ను బయట ఎట్లా పారేసారు?
तुने पुत्रो जाई कोण नाही खबर घेता तुम जाई तुम जाई खबर है। अरे तुला त्याला काय म्हणतात कोणी फोटो माझा
మీరు ఎప్పటి నుంచి మీ సర్వీస్ ఎంత అయింది?
నువ్వు గంత స్టాక్ ఉండగా మరి బియ్యం ఎందుకు తెప్పించుకున్నావు?
అది తర్వాత వచ్చాయి సార్. అది అడ్వైజ్ న్యూస్ వచ్చిన తర్వాత మీరు వితౌట్ పర్మిషన్ రైస్ ఎట్లా పారేశారు? ఎవరు చేయమన్నారు మీకు? ఎవరు ఇచ్చిండ్రు ఇన్స్ట్రక్షన్స్? ఎంఈఓ ఇచ్చారా? తహసీల్దార్ ఇచ్చాడా? డీటీ ఎన్ఫోర్స్మెంట్ ఇచ్చిందా? ఎమ్మెల్యేస్ పాయింట్ వాళ్ళు ఇచ్చారా? మీకు రైస్ ఎక్కడికి వెళ్ళి వస్తాయి? దాని కంట్రోలింగ్ ఆఫీసర్ ఎవరు? దాని కంట్రోలింగ్ ఆఫీసర్ డీటీ ఎన్ఫోర్స్మెంట్ ఉంటారు, లేకుంటే కన్సర్న్ ఎంఈఓ ఉంటారు, కన్సర్న్ తహసీల్దార్ ఉంటారు. వితౌట్ పర్మిషన్ మీరు అవిటిని ఎట్లా పారేశారు? పడేయద్దు కదండి.
చిన్న
అంటే ఇంకా గవర్నమెంట్ని మీరు చీట్ చేస్తున్నట్టే కదా. మరి ఇప్పుడు చీట్ చేసినట్టే కదా. మేము ఇన్స్పెక్షన్లు ఇప్పుడు ఏం రిపోర్ట్ రాయమంటారు? ఇప్పుడు డబుల్ మిస్టేక్స్ అయినాయి మీ దగ్గర.
అయితే అదే బడి మని ఎంఆర్ఓ సార్ అంటారు కదా.
అది ఆ స్టాక్ ఉంచుకోవడం ఫస్ట్ మిస్టేక్, తర్వాత దాన్ని యూటిలైజ్ చేస్తలేరని చెప్పిండ్రు.
బడి మని బడి మని तुम कोते बड़ी मनी बड़ी मनी
మీరు పబ్లిక్ కన్వీనియన్స్ చేసిండ్రా లేదా అది వేరుకొచ్చాను. ఆ స్టాక్ ఉండి నేను ఆ రైస్ యూజ్ చేయలేదు, చేయకోలేదని చెప్పొస్తుంది.
तुम कोते
మీరు అది రైస్ని బయట పారేసరికి ఇంకా తప్పు చేసినట్టు అయింది కదా.
टाइम लगता है एम आर ओ सर का बड़ी बड़ी मनी
అంటే మీది ఇది హండ్రెడ్ పర్సెంట్ తప్పు ఉన్నదన్నట్టే తెలిసిపోయింది, ఇక్కడ ప్రూవ్ అయిపోతున్నది కదా.
हाँ भाई
పోనీ పడేసిండ్రు. ఎప్పుడు పారేశారు?
काजे
ఎప్పుడు?
हो दहा दहा जरी आता येत नाही बोलो
మేము కంప్లీట్ చేసేసరికి పడేసిండు.
మరి స్టాక్ రిజిస్టర్లో ఎందుకు రాయలేదు?
आता येत नाही
స్టాక్ రిజిస్టర్లో ఎందుకు రాయలేదు?
नाही हाँ रवा तुम्ही रवा जावला ते तिथं जाऊ
పోనీ పారేసిండ్రు. ఆ విలేజర్స్ ముందరనే ఒక స్టేట్మెంట్ రాసుకొని చేసో వై ఇట్లా నేను చేసినా అది పిల్లలకు పెట్టలేదు కానీ నా తప్పు అయింది అని చెప్పి ఆ పది మంది పబ్లిక్ నన్ను పిలిచి వాళ్ళ ముందర పారేయాలి కదా.
आपले आपले जावला रवा ते बोलतो.
మీరు ఇండివిజువల్గా స్కూల్ ఓపెన్ చేసుకొని వచ్చి పడేయడం తప్పు కదా. మరి ఎప్పటి నుంచి చేస్తున్నారు మీరు ఇక్కడ?
స్టాఫ్ వీళ్ళందరూ ఉండేనా?
స్కూల్ టైంలో డంప్ డంపింగ్ పంపించేది.
ఎవరు?
సెక్రటరీ సార్ ఉన్నాడు ఇక్కడ.
మేము మీ వచ్చేలోపు అన్నీ క్లీన్ చేసిండు.
మీరు మొన్న కూడా ఎటు పోయినరు ఫ్రైడే రోజు?
అంటే నేను లేకుండే వేరే విషయంలో కోర్టులో పెట్టినా. మన పిల్లలు వాళ్ళు అందరూ వచ్చారు.
ఫ్రైడే రోజు ఎటు పోయినరు?
అయితే నేను ఏమన్నా
ఫ్రైడే రోజు ఎటు పోయినరు మీరు?
ఫ్రైడే రోజే ఇది జరిగింది.
ఫ్రైడే రోజే జరిగింది సార్ ఇది.
ఫ్రైడే ఫ్రైడే శనివారం సెకండ్ సాటర్డే ఫ్రైడే రోజు
ఆ, మా మేము వచ్చిపోయినాక క్లీన్ చేసి పడేసింది.
థర్స్డే మీరు ఎటు పోయారు?
ఆ, మీరు ఒక్కరోజు ముందు వచ్చింది.
పర్మిషన్ తీసుకున్నారా?
ఆ, అడిగిండు బ్యాంకు ఒక పని.
తీసుకోలేదన్నారు కదా.
మరి ఆ బ- ఆ బండి ఉన్నా అన్నావు కదా, మరి ఫోన్ చేసి అప్పుడు బడికి వచ్చినావు కదా నువ్వు?
వచ్చినా సార్, వచ్చి వెళ్ళిన.
ఆ, వచ్చి మళ్ళీ నువ్వు ఎప్పుడు వచ్చినావు మరి బడికి?
నేను వచ్చి
ఇవన్నీ ఎవరు క్లీన్ చేసి?
సార్, తెల్లారు సార్.
అది థర్స్డే రోజు, థర్స్డే రోజు నేను వచ్చినాను సార్.
లాస్ట్ రోజు.
వచ్చిండు సార్, వచ్చిండు.
నాకేందంటే అది ఎలక్ట్రల్ మ్యాపింగ్ నడుస్తుంది,
ఆహా, ఇది ఫ్రైడే రోజు జరిగింది.
ఇది ఫ్రైడే జరిగింది.
నాకు ఎలక్ట్రల్ మ్యాపింగ్
థర్స్డే రోజు సార్
అవు, అవు, అవు.
నడుస్తున్నది కనుక నేను ఆ
లీవ్లో ఉన్నా అని చెప్పి
సార్ గురువారం వచ్చిపోయింది.
స్కూల్ అన్నిటికీ వచ్చిన, వచ్చి చూసిన.
అవు
ఆ రోజు అడిగినాను, అడిగితే సార్ లేరు, ఎటు పోయిండు అని అంటే బ్యాంకుకి పోయిండు అన్న.
అవు అవు బ్యాంకు పోతా అన్నాడు రాజు నాకు ఫోన్ చేసి.
మీకు నేను ఫోన్ చేసినాను, మీ ఫోన్ కలవలేదు.
అవును
సరే ఎందుకు లే అని చెప్పి ఆ కిచెన్ రూమ్ చూసిన, వంట కిచెన్ అయితే నీట్గా ఉంది, మంచిగా వంట చేసి పెట్టమ్మా అని చెప్పి వెళ్ళిపోయినా.
అవును, మీరు నాకు ఫోన్ చేసి
నాకు ఆ రోజు సర్పంచ్ కూడా ఇక్కడనే వెహికల్ ఆ గేట్ దగ్గరనే కనిపించింది. ఒక్క మాట ఆ రోజు నాకు చెప్తే నేను అదే రోజు ఆ స్టాక్ రిటర్న్ బ్యాక్ చేస్తుంటే అయిపోతుంది.
అయిపోతుంది. అప్పటి వరకు మనకు కూడా తెలియదు, మనకు కూడా తెలియదు.
తెలియదు.
మీరు మీరు వచ్చి వెళ్ళిండు సార్.
రెండు నెలల నుంచి మాకు రెస్పాన్స్ ఇస్తలేరు అని
పిల్లలు వచ్చిన తర్వాత
అంతకుముందే పిల్లలు చెప్పిర్రు.
చెప్పేసి వాట్సాప్లో చూపించారు కదా.
నేను రెస్పాన్స్ తీసేయమన్నా, తీసేయమన్నా ఇంకేం రెస్పాన్స్ ఇస్తా?
అయితే మేమేమనుకున్నాం, పిల్లలు చెప్పారు కాడు మీరు ఇన్స్పెక్షన్ వచ్చిర్రని మేము అనుకున్నాం.
నేనైతే పట్టుకపోను కదా, నేనైతే ఆటో పట్టుకొచ్చి పట్టుకపోను కదా.
తర్వాత ఆయన చేంజ్ అవుతుందేమో అని మేము చూసినాం.
నందు హెడ్ మాస్టర్ గారు విద్యార్థులకు మధ్యాహ్న భోజనం వండే బియ్యం పురుగులు పట్టిన బియ్యంతో వండి పెడుతున్నాడనే ఒక కారణంతో ఈరోజు మనం కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇవాళ పొద్దున మేము పాఠశాలకు వెళ్ళి సందర్శిస్తే పురుగులు పట్టి తుట్టలు పట్టిన బియ్యాన్ని విచక్షణ రహితంగా పిల్లలకు వండి పెడుతున్నాడు. ఏదైనా రేపు ఫుడ్ పాయిజన్ లాంటి ఈ సంబంధిత సంఘటన జరిగితే ఎవరు బాధ్యత వహిస్తారని ఈ సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం. కేవలం ఈ ఒక్క విషయంలో కాదు, హెడ్ మాస్టర్ గారు పిల్లలకు చదువు చెప్పాల్సిన విషయంలో కూడా తీవ్రంగా అన్యాయం చేస్తూ క్లాసులు నడపకుండా కేవలం కాలక్షేపణ చేస్తున్నని విషయం విద్యార్థులు మాకు తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి హెడ్ మాస్టర్ గారిని ఖచ్చితంగా సస్పెండ్ చేసి తగిన చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాబట్టి అదేవిధంగా వంట వాళ్ళు కూడా ఇంత పురుగులు పట్టిన తుట్టలు కట్టిన బియ్యాన్ని విద్యార్థులకు వండి పెట్టడం అనేది చాలా అవాంఛనీయ ఘటన. అట్లాంటి దుర్ఘటనలు జరగద్దంటే వంట వాళ్ళ మీద కూడా ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. Thank you.
అందరికీ అందరికీ నమస్కారం. కొమరంభీం జిల్లా రెబ్బెన మండలం కొండపల్లి గ్రామం నుండి ప్రాథమిక ఉన్నత పాఠశాల కొండపల్లి నుండి మధ్యాహ్న భోజన కార్యక్రమంలో భాగంగా తనిఖీలు చేయడం జరిగింది. అందులో పురుగులు పెడుతున్న అన్నాన్ని వడ్డిస్తూ మాకు గ్రామ పిల్లలు ఇచ్చిన సమాచారం మేరకు మేము తనిఖీ చేయగా.
అందరికీ నమస్కారం. మాది కొమరంభీం ఆసిఫాబాద్ డిస్టిక్ రెబ్బెన మండలం కొండపల్లి గ్రామ పంచాయతీ. మాది మా గ్రామ పంచాయతీలో గల ప్రాథమికోన్నత పాఠశాలలో గత కొన్ని రోజులుగా మధ్యాహ్న భోజనం కార్యక్రమంలో పిల్లలకు పురుగులు పడిన ఆహారం పెట్టడం జరుగుతుంది. ఈ విషయాన్ని పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పగా గ్రామంలోని కొందరు పెద్ద మనుషులు కలిసి, వార్డు మెంబర్లు కలిసి పాఠశాలకు గత శుక్రవారం రోజు తనిఖీ చేయగా ఆ బియ్యం మొత్తము పాడైపోయి చెదలు పట్టి పురుగులు పడి ఉండడం జరిగింది. ఈ విషయాన్ని హెచ్ఎం గారితో వాదించడం కూడా జరిగింది. గత సోమ పోయిన సోమవారము ఎంఈఓ సార్ గారు మరియు ఎంఆర్ఓ సార్ గారు వచ్చి చూడగా అవే బియ్యము నిల్వ ఉంచుకొని పిల్లలకు పెట్టడం జరుగుతుంది. మరియు ఈ విషయాన్ని కలెక్టర్ గారికి కూడా వారి దృష్టికి కూడా తీసుకుపోయిన పోవడం జరిగింది. వారు ఇట్టి విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మా గ్రామ పంచాయతీకి వచ్చి చూసి వారి మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుందని చెప్పడం జరిగింది. అలాగే ఈ పాఠశాలలో ఉన్న హెచ్ఎం గారిని మరియు వంట వంట సిబ్బందిని వెంటనే విధుల నుంచి తొలగించాలని కోరుకుంటున్నాను. ఇలాంటి ఆహారం మరియు పాడైపోయిన బియ్యం వంటివి మా గ్రామంలోని పాఠశాలలో కాకుండా ఇతర గ్రామంలో ఉన్న పాఠశాలలో మరియు హాస్టళ్లలో కూడా గత కొన్ని రోజులుగా జరుగుతూనే ఉంది. వాటి వాటిపై కూడా పై అధికారులు వారి రియాక్షన్ తీసుకొని వాటిని కూడా కొంత ఆపడానికి ప్రయత్ని ప్రయత్నించాలని కోరుకుంటున్నాను.
శ్రీ సమ్మక్క సారక్క జ్యోతిష్యాలయం. శ్రీ సమ్మక్క సారక్క దేవతల ఆరాధనతో మంత్రసిద్ధి వాక్సిద్ధి పొందిన కోయగురువు పి లక్ష్మణ్ రాజ్ గురూజీ. ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో దుష్టశక్తి ఉన్నది అన్నది కూడా అంతే వాస్తవం. మనకు తెలియకుండానే మన చుట్టూ దుష్టశక్తులు తిరుగుతుంటాయి. మనమంటే గిట్టని వారు, మన ఎదుగుదల నచ్చని వారు మనపై ఎన్నో ప్రయోగాలు చేస్తుంటారు. ఈ ప్రయోగాల వల్ల మనశ్శాంతి కరువవుతుంది, లక్ష్మీ కటాక్షం దూరమవుతుంది, ఎదుగుదల ఆగిపోతుంది, ఆస్తులు చేజారుతుంటాయి, కుటుంబ కలహాలు చోటు చేసుకుంటాయి, రోడ్డు ప్రమాదాలు జరుగుతుంటాయి, ఆరోగ్య సమస్యలు రావడం, పెళ్లి సంబంధాలు కుదరకపోవడం, వివాహ బంధంలో బీటలు బారడం వంటి అనేక ఇబ్బందులకు గురవుతుంటారు. దుష్టశక్తుల ప్రభావం నుండి బయటపడడానికి, ఉద్యోగాన్ని పొందడానికి, ఉద్యోగ ఉన్నతికి, వ్యాపార అభివృద్ధికి, కోర్టు సమస్యల పరిష్కారానికి, రాజకీయ ఎదుగుదలకు, వ్యవసాయంలో మేటి దిగుబడి కోసం, పిల్లల భవిష్యత్తు ఉజ్వలంగా ఉండేందుకు ఒక్కసారి మీరు శ్రీ సమ్మక్క సారక్క జ్యోతిష్య ఆలయాన్ని సందర్శించండి.
Lakshman Raju గురూజీని కలవండి. మీ జీవితంలో ఉన్న సమస్త సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. నరఘోష, నాగదోషం, బాలగ్రహ దోషాలు, లక్ష్మీ కటాక్షం కోసం, ఆర్థిక అభివృద్ధి కోసం, కనుదిష్టి ప్రభావం, చెడు ప్రయోగాల నివారణ కోసం శక్తి పూజలు చేసి శాశ్వత పరిష్కారం చూపుతూ యంత్రాలు ఇవ్వబడును. అంతేకాక సంతాన ప్రాప్తి కొరకు, సర్వరోగ నివారణ కొరకు వన మూలికలతో మూలికా వైద్యం చేయబడును. సమస్య ఏదైనా పరిష్కారం మా వద్ద లభించును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ శ్రీ సమ్మక్క సారక్క జ్యోతిష్యాలయం, కొంపల్లి కమాన్ వద్ద, కొంపల్లి, మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లా. సంప్రదించవలసిన phone number six three six nine six eight four one seven four.